ఫస్ట్ కేటీఆర్ అనేటోన్ని రిమైండ్ చేయాలి. ఎందుకంటే బాగా చదువుకున్నాడు, అమెరికాలో పనిచేసి వచ్చిండు కదా, పదేళ్ళు మంత్రి కదా. అన్నం తింటే ఈ మాటలు మాట్లాడొద్దు. సిగ్గుతో తల వంచుకొని చార్మినార్ పైకెక్కి కింద దూకి, నా పదేళ్లలో భాగ్యనగరంలో చెరువులు కుంటలు కబ్జాలైనాయి, బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, ఎంఐఎం వాళ్ళు కడుతుంటే నేను గుడ్డిగాడిదల పనులు తోమి వచ్చిన తెలివి తక్కువ వెదవని నేనని తనని తను పనిష్మెంట్ వేసుకొని ఇలా చెల్లె బయటకు వస్తుంది కదా. అన్నవై శ్రీకృష్ణ జన్మస్థానంలో కూర్చోవాలి. భాగ్యనగరాన్ని పదేళ్ళు నాశనం చేసినందుకు. అది లేక ఇంకా పొంగులేటి దిగులగొట్టు, జీవన్ రెడ్డి దిగులగొట్టు, రఘునందన్ దిగులగొట్టు, నీ మీదకి హిటాచి ఎక్కిద్దుంటే నేను ఆ పొజిషన్లో ఉంటే దుర అదృష్టవంతుని గట్ల. కాబట్టి ఈ don't have any ethical values. వాడికి ఏమైనా విలువలు అంటూ ఉంటే, మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం అంటుంటే ముందు పోయి జన్వాడ ఫామ్ హౌస్ కూర్చో కూలగొట్టి మాట్లాడాలి. జన్వాడ ఫామ్ హౌస్ నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నీదవుతుంది. కాంగ్రెస్ వాడు అధికారంలోకి రాగానే జన్వాడ ఫామ్ హౌస్ నీ దోస్తుది అవుతుందా? అన్నం తింటలేవు, తింటున్నావా, చదువుకున్నావా, పెద్ద పెద్ద కంప్యూటర్లు అని చెప్తావు కదా, సాఫ్ట్వేర్లు అని చెప్తావు కదా. ఏ భూమి, ఏ చెరువు, ఏ కుంట ఎంత కబ్జా అయిందో తెలియదా? పదేళ్ళు కబ్జాలు చేసుకొని ఇచ్చి, కట్టుకొని ఇచ్చి, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయనిచ్చి, మల్లారెడ్డిని మెడికల్ కాలేజ్ కట్టనిచ్చి, పల్లారాజేశ్వరరెడ్డిని అనురాగ్ యూనివర్సిటీ పేరు మీద ఇంకో మెడికల్ కాలేజ్ కట్టించి, నిన్నటిదాకా ఎంఐఎంఓ నీ పక్కన ఉన్నాడు అని చెప్పి వాడు పోయి సల్కం చెరువులో ఫాతిమా కాలేజ్ కడుతుంటే సంకలు గుద్దుకుంటే ఎగిరి ఇలా బుద్ధి లేకుండా మళ్ళీ ఇంకా బీఆర్ఎస్ వాళ్ళ కూడా కొట్టొద్దు, కాంగ్రెస్ వాళ్ళ కూడా కొట్టొద్దు, ఇదేం పద్ధతి? వాళ్ళ గులగొట్టినాక నాది గులగొట్టుడైంది. నువ్వు తెలివి ఉన్న రాజకీయ నాయకుడు అయితే ముందుగా నీ కన్స్ట్రక్షన్ గులగొట్టు జన్వాడ. నువ్వు ఇదైతేంది, నీ దోస్తుది అయితేంది, కూలగొట్టి నలుగురికి ఆదర్శంగా నిలబడు. యువరాజునని చెప్పుకుంటావు కదా, కాబోయే రాజునని చెప్పుకుంటావు కదా, ముందు మన నలుగురికి ఆదర్శంగా నిలబడండి కేటీఆర్ గారు.